Hello guys, Telugu Titans fans అందరికీ ఒక బ్యాడ్ న్యూస్. టాప్ ఫోర్ లో తెలుగు టైటాన్స్ పక్కాగా ఉంటుందని అందరూ భావించిన దాన్ని ఈ రోజు తెలుగు టైటాన్స్ చేజేతులా చేజార్చుకుంది. ఈ రోజు తెలుగు టైటాన్స్ హర్యానా స్టీలర్స్ తో ఓడిపోవడంతో టాప్ ఫోర్ ప్లేస్ కి మరింత ఉత్కంఠ పెరిగింది. రేపు యూబొంబా మ్యాచ్ విన్ అయితే యూబొంబా టాప్ ఫోర్ లో క్వాలిఫై అయిపోతుంది. రేపు యూబొంబా మ్యాచ్ మీదే తెలుగు టైటాన్స్ పరిస్థితి ఆధారపడి ఉంటుంది. రేపు యూబొంబా మ్యాచ్ విన్ అయితే తెలుగు టైటాన్స్ ఫిఫ్త్ ప్లేస్ లోకి పడిపోతుంది. ఒకవేళ యూబొమ్మ మ్యాచ్ ఓడిపోతే తెలుగు టైటాన్స్ టాప్ ఫోర్ లోకి క్వాలిఫై అవుతుంది. ఇప్పుడు తెలుగు టైటాన్స్ ఫ్యాన్స్ అందరూ కోరుకునేది రేపు మ్యాచ్ లో యూబొంబా ఓడిపోవాలని. ఈ రోజు సులభమైన మ్యాచ్ ని చేజేతులా తెలుగు టైటాన్స్ చేజార్చుకుంది. శివం పటారే లేకపోయినా హర్యానా స్టీలర్స్ పై చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇప్పటిదాకా టాప్ ఫోర్ కన్ఫర్మ్ అనుకున్న ప్రతి ఒక్క తెలుగు టైటాన్స్ అభిమానుల కళ్ళల్లో నీళ్లు కొడుతూ తెలుగు టైటాన్స్ ఈ రోజు హర్యానా స్టీలర్స్ తో ఓడిపోవడం జరిగింది. ఇక రేపు యూబొంబా మ్యాచ్ పైనే ఆధారపడాల్సి ఉంటుంది. కూడా అంకిత్ మినహా ఎవరూ ఆకట్టుకోలేకపోయారు. భరత్ కూడా పదహారు పాయింట్లు, అంకిత్ హైఫైతో సత్తా చాటారు. మరెవ్వరి సపోర్ట్ లేకపోవడంతో తెలుగు టైటాన్స్ పదకొండు పాయింట్ల తేడాతో పరాజయం పాలైంది. గైస్, ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ చేయండి. తెలుగు టైటాన్స్ టాప్ ఫోర్ లో ప్లే ఆఫ్స్ కి చేరుకుంటారా లేదంటే ఫిఫ్త్ ప్లేస్ లో ఉంటారా అనే విషయాన్ని కింద కామెంట్ చేయండి. Thank you guys, thank you for watching this video.